నగరంలోని జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్ మరియు సాగర్ నిండుకుండలా మారడంతో అధికారులు ఉస్మాన్ సాగర్ పదిహేను గేట్లు తొమ్మిది ఫీట్ల మేర పైకి లేపారు. హిమాయత్ సాగర్ పదకొండు గేట్లు ఆరు ఫీట్ల మీద పైకి లేపారు. దీంతో మూసి పరిసర ప్రాంతాలైన రాందేవ్ గూడా, లంగర్ హౌస్, జియాగూడ, పురానాపూల్ వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవేశిస్తుంది. పోలీస్ అధికారులు మరి జిహెచ్ఎంసి అధికారులు హానికులను ఎవరిని మూసి నది వైపుగా వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. పురానాపూల్ నుండి జియాగూడ వెళ్లే వంద ఫీట్ రోడ్ తాత్కాలికంగా నిలిపివేశారు. బాపు ఘాట్ వద్ద మూసి మధ్యలో ఉన్న శివాలయం తొంభై శాతం నీటిలో మునిగిపోయింది. బాపు ఘాట్ వద్ద అంత్యక్రియలు చేసే శ్మశాన వాటిక స్థలం కూడా పూర్తిగా జలమయం అయింది.
బండి అక్కడ తీసుకోండి సార్, తీసుకోండి అక్కడ.
గాంధీ పెట్టినాడు.
चलेगा.